అలాగైతే.
Hai friends, dandalu. Rasipuja suggi habba. అదేనప్ప పొడిగేసినారు కలంలో అంటాం కదా, ఆ పొడిగేసి రాగులు తొక్కిచ్చి సుమారు నానూరు మూట్లు రాగులు పండిండేది మన తిండ్లు గ్రామము బాగలూరు ఇంకా సర్జాపురం పోయే రోడ్లో ఉండే టీవీఎస్ ప్యాలెస్ దగ్గర ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పరిచిండారు. ఈ పండుగకి సుమారు దూర ప్రాంతాల ఇంకా పెద్దలు, మహానుభావులు, రైతులందరూ కలుసుకున్నారు. ఇదే విధంగా మనం కూడా రైతులు పండించే పంట ఇప్పుడు వచ్చి వాళ్ళ పెద్దవాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, రైతులకు వచ్చి ఇప్పుడు కష్టం లేదు, అంతా మిషనరీస్ వచ్చిండదు, ట్రాక్టర్లు ఉండదు, మిషన్ కోసేతావు ఇంకా కట్టేతావు ఇంకా కొసువు వేస్ట్ అయ్యేది, పక్క రాగులు వేస్ట్ అయ్యేది అనేతారా అన్నీ మన ఇంటికి వచ్చి చేరేదానికి చాలా అద్భుతంగా కార్యక్రమం పెట్టుకొని ఇక్కడ రాశి పూజ అని చెప్పేసి ఈ రాశిలో వచ్చి పిల్లార్లు పెట్టి మనకి ఈ రాశిలో వచ్చి ముఖ్యంగా కలంలోనే తనిగా ప- పదాలు ఉంటాయి. చెప్పులేసుకొని రాకూడదు, తలకి పూలు ముడుచుకొని రాకూడదు, తల దూపుకొని రాకూడదు. ఏ మనం వచ్చి ఒక సాధ్యం చేసేటప్పుడు ఎట్లుండాలి, నిష్ఠగా ఉండాలనే దానికోసము రాగులు వచ్చి దౌసము కృష్ణస్వామి అంటారు. మన పంట ప్రధానంగా రాగుల పంట, ఇది రాగేనుల రాజ్యము. ఈ రాగేనుల రాజ్యంలో వచ్చి మనం కలంలో పొడిగేసినప్పుడు పరకనొచ్చి సొర్లు అంటాము, మరమునొచ్చి ఆ, మ- ఇది చాట అంటాము. అదేవిధంగా ఆ, ఇది అత జల్లుడు ఉంటుంది, జల్లుడిని వచ్చి మేటి అంటాము, నల్జీవం అంటాం. పొంది ఏమన్నా కలంలో పోతే కానీ నల్జీవం వచ్చేసి అంటాము. ఇట్లా కొత్త పదాలతో చాలా అద్భుతంగా కలం పండించుకుంటారు. ధన్యవాదాలు, శుభాకాంక్షలు.